ఏపీ మరియు రాష్ట్రీయ ఫలాలు, ఫలం సీతాఫలం, దీన్ని అనోనా స్క్వామోసా అంటాం, దాని ఒక సైంటిఫిక్ నేమ్. మరి ఈ ఫలాలు వాటి యొక్క రకాలు చూస్తే ఫలాలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఈ మూడు రకాల్లో ఒకటి ఒకటి నిజ ఫలాలు నిజ ఫలాలు నిజ ఫలాలు రెండు అనృత ఫలాలు, మూడు మిథ్యా ఫలాలు. ఇలా ఫలాలు మూడు రకాలు: నిజ ఫలాలు, అనృత ఫలాలు, మిథ్యా ఫలాలని. ఏంటి నిజ ఫలాలు అంటే ఏమిటి, అనృత ఫలాలు అంటే ఏమిటి, మిథ్యా ఫలాలు అంటే ఏమిటి? నిజ ఫలాలు అంటే ఫలదీకరణ జరిగిన అండాశయం, ఫలదీకరణ జరిగిన ఇది అండాశయం అనుకుంటే అండాశయము, ఫలదీకరణ జరిగిన అండాశయం ఫలంగా మారితే ఫలంగా మారితే దానిని నిజ ఫలం అంటాం. దీంట్లో విత్తనం ఉంటుంది, విత్తనం విత్తనం ఉంటుంది. సో అండాశయం ఫలదీకరణ జరిగిన తర్వాత ఫలంగా మారితే దాన్ని నిజఫలం అంటాం. మామిడి కానీ, బొప్పాయి కానీ, అలానే జామ కానీ ఇవన్నీ కూడా ఫలదీకరణ జరిగిన తర్వాత ఫలాలుగా మారుతాయి. నెక్స్ట్ వన్, మరి అనృత ఫలాలు. అనృత ఫలాలు అంటే ఏమిటి? అనృత ఫలాలు అనృత ఫలాలు అంటే అనృత ఫలాలు అంటే అండాశయం కాకుండా, అండాశయంతో పని లేకుండా అండాశయంతో పని లేకుండా అంటే అండాశయం ఫర్ ఎగ్జాంపుల్ పుష్పంలో భాగాలు చూస్తే ఇది అండకోశం నాలుగో వలయంలో ఉంటుంది. కేసరావళి అనుకుందాం, మూడో వలయంలో ఉంటుంది. ఆకర్షక పత్రావళి నాలుగో వలయంలో రక్షక పత్రావళి రక్షక పత్రావళి. అయితే ఈ భాగం పుష్పం అమరి ఉండే భాగాన్ని పుష్పాసనం అంటాం. ఇది పుష్పవృంతం.
పుష్పవృంతం, పుష్పాసనం మరియు పుష్పవృంతం. పుష్పాసనం ఫలంగా మారిందనుకోండి, అది అనృత ఫలం. అంటే అండాశయం కాకుండా, ఇది అండాశయం, అండాశయం కాకుండా పుష్పంలో ఇతర భాగాలు ఫలాలుగా మారితే వాటిని అనృత ఫలాలు, ఫాల్స్ ఫ్రూట్స్ అంటారు. ఇప్పుడు పుష్పాసనం ఫలంగా మారినది, పుష్పాసనం ఫలంగా మారినది యాపిల్. యాపిల్ యాపిల్ కానీ స్ట్రాబెర్రీ కానీ అవి ఫలాలే, కాకపోతే ఏర్పడిన స్థానం చూస్తే పుష్పాసనం. అప్పుడు అండాశయం కాకుండా ఏర్పడితే దాన్ని అనృత ఫలం అంటాం. తర్వాత పుష్పవృంతం, ఇది కూడా ఫలంగా మారిన అనృత ఫలమే. మరి దేంట్లో? జీడి మామిడిలో. జీడి మామిడిలో జీడి మామిడిలో జీడి మామిడిలో ఆ ఫలం అనేది పుష్ప పుష్పవృంతం నుంచి ఏర్పడుతుంది. సో యాపిల్ మరియు జీడి మామిడి అనేవి కూడా అనృత ఫలాలు. నెక్స్ట్ వన్ పార్థినోకార్పిక్ ఫలాలు. పార్థినోకార్పిక్ పార్థినోకార్పిక్ ఫలాలు. పార్థినోజెనసిస్ లేదా పార్థినోకార్పిక్ అంటే అండాశయం అండాశయము ఫలదీకరణ జరగకుండా అండాశయం ఫలదీకరణ జరగకుండా ఫలంగా మారితే దానిని పార్థినోకార్పిక్ ఫలాలు అంటారు. దాన్ని ఎగ్జాంపుల్ అరటి. అరటి. ఇక్కడ చూడండి, నిజ ఫలాలు మిథ్య ఫలాలు చూద్దాం. ఇది అండాశయం అనుకోండి. ఒకవేళ అండాశయం ఫలదీకరణం జరిగితే విత్తనాలతో ఉంటే దానిని నిజ ఫలం. అండాశయం ఫలదీకరణ జరగకుండా విత్తనం లేకుండా ఫలంగా మారితే మిథ్యాఫలం లేదా దాన్ని పార్థినోకార్పిక్ అంటాం. ఎగ్జాంపుల్ దాన్ని అరటిగా చెప్తాం. మరి ఈ ఫలాలు వాటిలో తినదగు భాగాలు చూసినట్లయితే ఫలాలు రకాలు, ఆ ఫలాల రకాలకు ఉదాహరణ ఫలం, ఫల రకం, ఉదాహరణ, ఫలాలకు ఉదాహరణ. ఆ ఫలములో తినదగు భాగం, తినదగు భాగం. వీటిలో ఫస్ట్ వన్ మృదు ఫలాలు లేదా బెర్రీ ఫలాలు. మృదు ఫలాలు లేదా బెర్రీ ఫలాలు. మృదు ఫలాలు లేదా బెర్రీ ఫలాలకు జామ మరియు వంగ, టమాటా ఇవి మృదు ఫలాలు. అంటే జనరల్గా ఫలంలో బాహ్య ఫలకవచము, మధ్య ఫలకవచం, అంతర ఫలకవచం, ఇలా మూడు ఫలకవచాలు కలిపి ఫల ఫలంగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు టమాటా, జామ, వంగ వీటిలో ఏది వేస్ట్ చేయకుండా తినటం జరుగుతుంది కాబట్టి ఇది తినదగు భాగం ఏంటంటే మొత్తం మొత్తం ఫలం తినటం జరుగుతుంది, ఎంటైర్ ఫ్రూట్. ఈ మృదు ఫలాల్లోనే మృదు ఫలాల్లోనే బొప్పాయి, బొప్పాయి అనేది మృదు ఫలం. దీంట్లో తినదగు భాగం మధ్య ఫల కవచం, మధ్య ఫల కవచం అనేది తినదగు భాగం బొప్పాయి. నెక్స్ట్ అరటి, అరటిలో తినదగు భాగం మధ్య మరియు అంతర ఫల కవచం. అరటి, బొప్పాయి, జామ, వంగ, టమాటా ఇవి మృదు ఫలాలు. నెక్స్ట్ డ్రూప్ ఫలాలు, డ్రూప్స్, టెంకగల ఫలాలు. ఈ డ్రూప్స్ లేదా టెంకగల ఫలాలు వీటిలో కొబ్బరి, బేసిక్గా కొబ్బరి అనేది అంకురచ్ఛదం, కొబ్బరి అనేది అంకురచ్ఛదం. దీంట్లో ఒకవేళ అంకురచ్ఛదం అనేది అనేది రెండో ఫలదీకరణలో ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ అంకురచ్ఛదం లేకపోతే దానిని అంతర ఫలకవచంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మామిడి టెంకెగల ఫలం, దీనిలో తినదగు భాగం మధ్య ఫలకవచం. సో డ్రూప్స్ లేదా టెంకగల ఫలాలు కొబ్బరి, మామిడి. నెక్స్ట్ వన్ మరొకటి ఫల రకం ఎస్పరీడియం ఫలాలు. ఎస్పరీడియం ఫలాలు నిమ్మ, నారింజ, బత్తాయి. నిమ్మ, నారింజ, బత్తాయి ఈ ఫలాలను ఎస్పరీడియం ఫలాలు అంటారు. వీటిలో తినదగు భాగం అంతర ఫలకవచం, ఎండోస్పర్మ్. దీంట్లో అంతర ఫలకవచం తినటం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ అంటే ఎండోకార్ప్, ఎండోకార్ప్. నెక్స్ట్ వన్ పెపో ఫలాలు. పెపో ఫలాలు పెపో ఫలాలు అనేవి దోస, గుమ్మడి మరియు పుచ్చకాయలు. దోస, గుమ్మడి, పుచ్చకాయలు. పెపో ఫలాలు వీటిలో దోస అనేది తినదగు భాగం, దానిలో మొత్తం. గుమ్మడి దీనిలో మధ్య ఫలకవచం, పుచ్చకాయలు మధ్య మరియు అంతర్ఫలకవచం. ఈ ఫలాల రకాలకు సంబంధించి ఉదాహరణ. నెక్స్ట్ లెగ్యూమ్ ఫలాలు. లెగ్యూమ్ ఫలాలు ఈ లెగ్యూమ్ ఫలాలలో ఈ లెగ్యూమ్ ఫలాలలో ఎగ్జాంపుల్ చూస్తే చిక్కుడు అనేది లెగ్యూమ్ ఫలం. వీటిలో తినదగు భాగం మొత్తం. తర్వాత బఠానీ కానీ శనగ కానీ వీటిలో తినదగు భాగం గింజలు. వీటిలో తినదగు భాగం గింజలు. నెక్స్ట్ ఫలాల రకాల్లో సిక్స్త్ వన్ గుళిక ఫలాలు. గుళిక ఫలాలకు ఎగ్జాంపుల్ బెండ. దీనిలో తినదగు భాగం ఏమిటంటే మొత్తం ఫలకవచం తినదగు భాగమే. నెక్స్ట్ పోమ్ ఫలాలు. పోమ్ ఫలాలకు ఎగ్జాంపుల్ యాపిల్. యాపిల్ మొత్తం ఫలం తింటున్నప్పటికీ ఫలకవచాలు కాదు ఏర్పడింది, అండాశయం కాదు కాదు కాబట్టి ఏర్పడింది. అంటే బాహ్య, మధ్య, అంతర్ అనే పదాలు ఉపయోగించబడదు. యాపిల్ అనేది తినదగు భాగం, మొత్తం తింటున్న పుష్పాసనం, పుష్పాసనం అనేది తినబడుతుంది, తలామస్. పల రకాల్లో మరొకటి లోమెంటం ఫలాలు. లోమెంటం, చింత మరియు చీమచింత. ఈ ఫలాల్లో తినదగు భాగాలు మధ్య ఫలకవచం మాత్రమే. మధ్య ఫలకవచం మధ్య ఫలకవచం మాత్రమే తినదగు భాగం, వాటిని లోమెంటం అంటాం. చింత, సీమ చింత. నెక్స్ట్ వన్ సోరోసిస్ ఫలాలు. సోరోసిస్ ఫలాలు అనాస ఫలాలు, పనస ఫలాలు. వీటిల్లో తినదగు భాగం పుష్పపుచ్ఛాలు. పుష్ప విన్యాసాక్షం ఫలం మారుతుంది. బ్రాక్ట్, పుష్పపుచ్ఛాలు, ఫ్లోరసెన్స్. ఇవి అనాస పనసలో ఫ్లోరోసిస్ ఫలాలు అంటాం, పుష్పపుచ్ఛాలు తినదగు భాగం. కవచ బీజం, కవచ బీజం. ఈ కవచ బీజం సంబంధించి కవచ బీజం సంబంధించి వీటిలో గోధుమలు, గోధుమ మరియు బియ్యం, గోధుమ మరియు బియ్యం. వీటిలో తినగు భాగం గింజలు. ఇలా పల రకాలు పల రకాలు సంబంధించి వాటికి ఉదాహరణ తినదగు భాగాలు. ఇది ఫలానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఓకే, నెక్స్ట్ వన్ విత్తనం. విత్తనం విత్తనం విత్తనాల గురించిన అధ్యయనాన్ని స్పెర్మటాలజీ అని పిలుస్తారు. విత్తనం గురించిన అధ్యయనం స్పెర్మటాలజీ. ఈ విత్తనాల్లో మీకు ఇక్కడ కనిపిస్తున్న భాగం, కనిపిస్తున్న first image double coconut. Double coconut దీనిని లోడోసియం అని పిలుస్తారు. లోడోసియం, డబుల్ కోకోనట్ లేదా లోడోసియం. ఇది అతిపెద్ద ఫలం, ప్రపంచంలో అతిపెద్ద ఫలం అంటే కొబ్బరే, అది డబుల్గా ఉంటుంది లోడోసియం. అతి చిన్న ఫలము ఆర్కిడ్. అతి చిన్న ఫలం అంటే అతి చిన్న విత్తనం ఆర్కిడ్. మరి ఆ విత్తనాలు విత్తనాలు మొలకెత్తే విధానాన్ని బట్టి మూడు రకాలు. మొలకెత్తే విధానాన్ని బట్టి మూడు రకాలు. ఒకటి ఊర్ధ్వ భూమిజ అంకురోత్పత్తి, రెండు అధో భూమిజ అంకురోత్పత్తి, మూడు వివిపారి. ఊర్ధ్వ భూమిజ అంకురోత్పత్తి, అధో భూమిజ అంకురోత్పత్తి, వివిపారి. ఇలా మూడు రకాలు విత్తనం మొలకెత్తే విధానాన్ని బట్టి. ఊర్ధ్వ భూమిజ అంకురోత్పత్తి, ఇక్కడ కింద ఇమేజ్ చూడండి. ఊర్ధ్వ భూమిజ ఎపిజియల్, ఊర్ధ్వ భూమిజ ఇది విత్తనం భూమి లోపల ఉండి మొలకెత్తినట్లయితే దీన్ని ఊర్ధ్వ భూమిజ అంటే ఇక్కడ ఓకే ఊర్ధ్వ భూమిజ అంటే విత్తనం అనేది భూమి లోపల నాటిన అది క్రమక్రమంగా ఆ మొలకతో పాటు పైకి పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగితే దాన్ని ఊర్ధ్వ భూమిజ అంటాం, ఎపిజియల్. అదో భూమిజ విత్తనం ఉన్న చోటు నుండే మొలకెత్తూ ఉంటుంది. విత్తనం ఉన్న చోటు నుండి మొలకెత్తినట్లయితే అదో భూమిజ. ఇప్పుడు ఊర్ధ్వ భూమిజ చిక్కుడు జాతి మొక్కలు కానీ తర్వాత చింత కానీ అవన్నీ విత్తనం అనేది పైకి మొలకతో పాటు భూమికి పైకి పెరుగుతూ ఉంటాయి. విత్తనం పైకి ఏర్పడుతుందిగో ఈ భాగం విత్తనం, విత్తనం అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ క్యాట్లీడన్స్ బీజదళాలు కూడా విత్తనంతో పాటు మొలకతో పాటు పైకి వస్తాయి. అదో భూమిజ విత్తనం ఉన్న చోట నుండే వేర్లను కాండాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. దాన్ని అదో భూమిజ అంటాం. ఈ అదో భూమిజ అనేది వరి కానీ మామిడి కానీ ఇవన్నీ కూడా అదో భూమికి వస్తాయి. మరి వివిపారి ఏంటి? వివిపారి వీటినే శిశుత్పాదక మొక్కలు అంటారు. వివిపారి లేదా శిశుత్పాదక మొక్కలు. వివిపారి లేదా శిశుత్పాదక మొక్కలు అంటే అవి బురద ప్రాంతంలో పెరిగే మాంగ్రూ మొక్కల్లో అక్కడ విత్తనం డైరెక్ట్గా ఆ బురదలో పడినట్లయితే ఆ స్వాంప్ ప్లాంట్స్ లేదా ఆ డ్యామ్ ప్లాంట్స్ బురదలో పెరిగితే ఆ విత్తనం బురదలో పెరిగితే కుళ్ళిపోతుంది, మొలకెత్తదు. మరి దాన్ని మొలకెత్తడానికి కావలసిన అనుకూలనం ఏంటంటే అనుకూలనం ఏంటంటే ఆ బురద లేకుండా పొడిగా లేదా తడిగా ఉండటం. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ బురదలో పెరుగుతున్న మొక్కలకు విత్తనాలు పొలం లోపలనే మొలకెత్తుతాయి, చెట్టు మీదనే మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తున విత్తనాలు చెట్టు మీద నుంచి భూమిలో రాలుతాయి. అలా ఉన్నట్లయితే దాన్ని విపారి. మాంగ్రూ మొక్కలైన రైజోపొర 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 అనేది వాటి యొక్క విత్తనాలు చెట్టు మీదనే పండ్లలోనే పొలంలోనే మొలకెత్తి ఆ మొలకెత్తిన విత్తనాలు భూమి మీద పడుతూ ఉంటాయి. ఇవి విత్తనాలు మొలకెత్తే విధానం ఊర్ధ్వ భూమిజ, అధో భూమిజ, విపారి. మరి విత్తనం మొలకెత్తాలి అంటే ఆ నేలలో గాలి అవసరం, నీరు అవసరం, ఉష్ణోగ్రత అవసరం, తేమ కూడా అవసరం. మరి ఆ విత్తనం మొలకెత్తడానికి గాలి, నీరు, ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అవసరమవుతుంది. ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది అవసరమవుతూ ఉంటుంది. ఇది విత్తనం మొలకెత్తడానికి కావలసిన ఉష్ణోగ్రత. మరి ఆ విత్తనాలు చూస్తే కొన్ని నిల్వ చేసినట్లయితే కొన్ని సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయి. వాటిలో ఆర్కిటికస్ ఆర్కిటికస్ లూఫైన్, ఆర్కిటెకస్ లూపైన్, మరొకటి ఖర్జూర ఖర్జూర, మరొకటి కలువ. ఈ విత్తనాల ప్రత్యేకత చూస్తే ఆర్కిటిక్ టుండ్రా ప్రాంతంలో తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆర్కిటికస్ లూఫైన్ ఆ విత్తనాలు పదివేల సంవత్సరాల క్రితం ఆ తవ్వకాలు జరుపుతున్న నాటికి పదివేల సంవత్సరాలు ఆ భూమిలో మట్టితో కప్పబడినవి. అవి తీసి మళ్ళీ నాటినట్లయితే అవి మొలకెత్తి పుష్పించినవి. అంటే పదివేల సంవత్సరాల వరకు కూడా నిల్వ ఉండి ఆ తర్వాత మొలకెత్తే సామర్థ్యం ఆర్కిటికస్ లూపైన్ అనే విత్తనంకు ఉంటుంది. ఆర్కిటికస్ టుండ్రా అనే ప్రాంతంలో తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆ విత్తనాలు బయటపడ్డాయి. నెక్స్ట్ ఖర్జూర. ఈ ఖర్జూర విత్తనాలు ఎర్ర సముద్రంలోని హేరాడ్ భవనం వద్ద తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆ తవ్వకాల్లో ఖర్జూర విత్తనాలు లభించినవి. అవి ఆ తవ్వకాల నాటికి రెండు సంవత్సరాల క్రితమే దాంట్లో మట్టితో కప్పడినట్లుగా గుర్తించబడినవి. ఆ తర్వాత తవ్వకాలు జరిపిన తర్వాత ఆ విత్తనాలు తీసుకొని నాటినట్లయితే అవి కూడా మొలకెత్తినవి. సో రెండు సంవత్సరాల వరకు కూడా ఇదేమో పదివేల సంవత్సరాలు నిలవ ఉండి మొలకెత్తగలిగింది, రెండు వేల సంవత్సరాలు నిలవ ఉండి మొలకెత్తింది. ఇది మూడు వందల నుండి నాలుగు వందల సంవత్సరాల వరకు నిల్వ సామర్థ్యాన్ని, మూడు వందల నుండి నాలుగు వందల సంవత్సరాల వరకు నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది విత్తనాలకు సంబంధించి. సో ఫలం మరియు విత్తనం. ఓకే.